ఐటమ్ ఏది అయినా ట్రై చెయ్యి ఆచి చికెన్ మసాలా.
Aachi chicken masala.
మహాశివరాత్రి పర్వదినాన్ని పురస్కరించుకుని దేశవ్యాప్తంగా శైవ క్షేత్రాలన్నీ భక్తులతో కిక్కిరిసిపోయాయి. తెల్లవారుజాము నుంచే శివాలయాలకు భక్తులు పోటెత్తారు. శివనామస్మరణలతో ఆలయాల ప్రాంగణాలు మారుమోగుతున్నాయి. ఆదిదేవుడికి ప్రత్యేక పూజలు, అభిషేకాలు నిర్వహించారు.
దేశవ్యాప్తంగా మహాశివరాత్రి వేడుకలు ఘనంగా జరుగుతున్నాయి. ప్రముఖ శైవ క్షేత్రాలకు భక్తులు పోటెత్తారు. తెల్లవారుజాము నుంచే భక్తులు పవిత్ర స్నానాలు ఆచరించి పరమశివుడికి అభిషేకాలు, ప్రత్యేక పూజలను నిర్వహించారు. ఆలయాలన్నీ ఓం నమఃశివాయ మంత్రోచ్చారణతో మార్మోగిపోతున్నాయి. ఉత్తరప్రదేశ్ వారణాసిలోని ప్రముఖ పుణ్యక్షేత్రం శ్రీ కాశీ విశ్వనాథ్ ఆలయం భక్తులతో కిక్కిరిసిపోయింది. దేశవ్యాప్తంగా నలుమూలల నుంచి భారీగా భక్తులు తరలివచ్చారు. గోరఖ్పూర్లోని గోరఖ్నాథ్ ఆలయంలో ఉత్తరప్రదేశ్ సీఎం యోగి ఆదిత్యనాథ్ రుద్రాభిషేకం నిర్వహించారు. అయోధ్యలోని నాగేశ్వరనాథ్ ఆలయంలో భక్తులు ప్రత్యేక పూజలు చేశారు. మధ్యప్రదేశ్లోని ప్రసిద్ధ పుణ్యక్షేత్రం ఉజ్జయిని దేవాలయానికి భారీగా చేరుకున్న భక్తులు ప్రత్యేక పూజలు చేశారు. భోపాల్లో శ్రీ బద్వాలే మహదేవ్ దేవాలయంలో మహాశివుడిని కేంద్ర మంత్రి శివరాజ్ సింగ్ చౌహాన్ దర్శించుకున్నారు. హర్యానా నుహ్లోని నలేశ్వర్ దేవాలయంలో ఆ రాష్ట్ర సీఎం నయాబ్ సింగ్ సైని జలాభిషేకం చేశారు. ప్రజలందరికీ సీఎం శుభాకాంక్షలు తెలిపారు. ఉత్తరాఖండ్ రిషికేశ్లోని శైవక్షేత్రాలు పెద్ద సంఖ్యలో భక్తులతో సందడిగా మారాయి. హరిద్వార్లోని దక్షేశ్వర మహాదేవ్ ఆలయంలో భక్తులు ప్రత్యేక పూజలు నిర్వహించారు. ఉధమ్ సింగ్ నగర్లో జిల్లాలోని వంకండి మహాదేవ్ ఆలయంలో ఉత్తరాఖండ్ సీఎం పుష్కర్ సింగ్ ధామి జలాభిషేకం చేశారు. గుజరాత్లోని గిర్ సోమ్నాథ్లోని శ్రీ సోమ్నాథ్ క్షేత్రం శివనామ స్మరణతో మార్మోగుతోంది. అహ్మదాబాద్లోని మినీ సోమ్నాథ్ ఆలయంలో భక్తులు ప్రత్యేక పూజలు చేశారు. జునాగఢ్లోని భవంత్ మహాదేవ్ ఆలయం భక్తులతో కిక్కిరిసిపోయింది. పశ్చిమ బెంగాల్ కోల్కతాలోని బాబా భూతనాథ్ ఆలయంలో భక్తులు ప్రత్యేక పూజలు చేశారు. బీహార్ రాజధాని పట్నాలోని బాబా యోగేశ్వర్నాథ్ ధామ్ ఆలయంలో కేంద్ర మంత్రి చిరాగ్ పాస్వాన్ దర్శనం చేసుకున్నారు. తమిళనాడులోని శైవ క్షేత్రాలు భక్తులతో కిటకిటలాడుతున్నాయి. చెన్నై, కోయంబత్తూర్, రామేశ్వరం, తంజావూరులోని ఆలయాల్లో భక్తుల రద్దీ విపరీతంగా కనిపించింది. రామేశ్వరంలోని రామనాథస్వామి ఆలయానికి భారీ సంఖ్యలో భక్తులు తరలివచ్చారు. తంజావూరు బృహదీశ్వర ఆలయం తెల్లవారుజాము నుంచే భక్తులతో కిటకిటలాడింది. కర్ణాటక బెలగావిలోని దక్షిణ కాశీ కపిలేశ్వర ఆలయం భక్తులతో రద్దీగా మారింది.